Hi friends, ఎలా ఉన్నారు? Taksh Entertainments & Productions వారి తక్ష్ టాక్ షోలో తక్ష్ తో కాసేపు అనే సెగ్మెంట్లో కొన్ని టాపిక్స్ మాట్లాడుకుంటూ మా పాడ్కాస్ట్ చేస్తూ ఉన్నాము. మీరు అంతకుముందు పాడ్కాస్ట్లు కూడా వినే ఉంటారు. మరి మరొక టాపిక్తో ఈరోజు నేను మీ ముందుకు వచ్చేసాను, జయకళ్యాణి. మీరందరూ ఎలా ఉన్నారు? మనకి తెలుగు మాటలు ప్రతిరోజు ఎంత అలవాటో తెలుగు పాటలు కూడా మన జీవితంలో అంతే పెద్ద పీట వేసుకొని ఉంటాయి. పాటలు అనగానే అవి కోకొల్లలు కదా, చాలా పాటలు ఉన్నాయి. అటు సినిమా పాటలు కావచ్చు, ప్రైవేట్ పాటలు కావచ్చు, మళ్ళీ అందులో దేవుడి పాటలా లేకపోతే దేశభక్తి గీతాలా, ఇలా ఎన్నో రకాల పాటలు మన జీవితంలో ఎప్పుడు ఏదో ఒక రూపంలో మనకి గుర్తొస్తూ మనల్ని ఆహ్లాదపరుస్తూ మనల్ని మోటివేట్ చేస్తూ ఉంటూనే ఉంటాయి. ముఖ్యంగా చలనచిత్ర రంగంలోంచి వచ్చే పాటల మీద ఇంకొంచెం ఎక్కువగా మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే చాలామందికి అతి చేరువయ్యే వాటిలో ముందు చలనచిత్ర రంగంలో పాటలు కొంచెం ఎక్కువగా ఉంటాయని మనం చెప్పచ్చు. సో భారతీయ చలనచిత్ర రంగంలో కొన్ని వేల సినిమాలు ఇప్పటికే వచ్చుంటాయి. ఎన్ని వేలో నాకు కూడా తెలియదు. అయితే ఇన్ని సినిమాలలో మనం మన భాష అయినటువంటి తెలుగు సినిమాల గురించి వాటికి సంబంధించిన విషయాలు మనం ఎప్పుడూ మాట్లాడుకుంటాం. ఈరోజు నేను ఎంపిక చేసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే, మన పాటలలో ఏ పాటకి జాతీయ పురస్కారం వచ్చి ఉంటుంది అని ఆసక్తిగా నేను వివరాలు సేకరిస్తుంటే నన్నే ఆశ్చర్యపరిచేలాగా కొన్ని అంశాలు నేను చూడటం జరిగింది. అయితే మనం ఆ టాపిక్కి వెళ్లే ముందు మనం అసలు మన భారతీయ చలనచిత్ర రంగంలో ఈ జాతీయ పురస్కారాలు మనకందరికీ తెలిసిందే, ప్రతి సంవత్సరం మనం వింటూ ఉంటాం. దాని గురించి ఒకసారి మాట్లాడదాం. ఈ జాతీయ పురస్కారాలు చాలా ప్రెస్టీజియస్, రైట్? అందరికీ ఇది చాలా గర్వకారణం. ఏ సినిమాకు వస్తుందా, ఏ పాటకు వస్తుందా అని ప్రతి చలనచిత్ర రంగంలో ఉన్నటువంటి వారు చాలా ఎదురు చూస్తూ ఉంటారు. National Film Development Corporation of India N F D C వారు అందించే ఈ అవార్డులలో ఉత్తమ సాహిత్యం గల పాటల విభాగం ఒకటి ఉంది. మనం బెస్ట్ సినిమా, బెస్ట్ music ఇవన్నీ మనకి ఇంకా చాలా విభాగాలు మనకి తెలుసు. ఈరోజు మన టాపిక్లో మనం సాహిత్యానికి సంబంధించినటువంటి విభాగం గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే చాలా అవార్డులతో కంపేర్ చేస్తే ఈ విభాగంలో చాలా తక్కువ అవార్డ్స్ ఉన్నాయని నాకు అనిపించింది. అంటే పాట అంటే కేవలం మనం ఒక ట్యూన్ పరంగానో, ఆ చిత్రీకరణ పరంగానో, అందులో నటించిన నటీనటుల పరంగానో కాదు, అక్కడ ఉన్నటువంటి సన్నివేశపు భావోద్వేగానికి తదనుగుణంగా ఉండేటువంటి సాహిత్యం కూడా చాలా ఇంపార్టెంట్. మనలో చాలామందికి సాహిత్యం మీద కూడా మక్కువ ఎక్కువ. మరి ఈ సాహిత్యపు విభాగంలో ఈ జాతీయ అవార్డులు మనము ఆలోచిస్తే గనక పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి అసలు ఈ విభాగాన్ని స్టార్ట్ చేశారట. అప్పటికి అది సిక్స్టీన్త్ నేషనల్ ఫిలిం అవార్డ్స్. అప్పటి నుంచి స్టార్ట్ అయ్యి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ వరకు కొద్దిగా మధ్య మధ్యలో గ్యాప్స్ వచ్చినాయట, అంటే కొన్ని సంవత్సరాలు ఇవ్వకపోవడం. అయితే అప్పటి నుంచి మళ్ళీ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ వరకు అసలు ఒక్క సంవత్సరం కూడా ఈ విభాగంలో అవార్డు ఇవ్వలేదు.
కారణాలు మనకి తెలీదు. బట్ అంత పదేళ్ల గ్యాప్ వచ్చిన తర్వాత నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి మళ్ళీ నిరంతరాయంగా ఈ విభాగంలో అవార్డులు ఇవ్వడం జరుగుతోంది. ఒక నైన్టీన్ ఎయిటీ సెవెన్లో మళ్ళీ ఈ అవార్డు ఇవ్వలేదుట, బట్ అప్పటి నుంచి ఇస్తూ ఉన్నారు. అయితే భారతదేశంలో ఎన్నో భాషలు ఉన్నాయి. అన్ని భాషలలోనూ మనం చూస్తే ఒక ఇరవైకి పైగా భాషలలో మాత్రమే చలనచిత్రాలు ఎక్కువగా వస్తాయి అని మనం చూస్తున్నటువంటి సమాచారం. అందులోనూ ఒక సెవెన్ మేజర్ లాంగ్వేజెస్లో మాత్రమే ఉత్తమ సాహిత్యానికి సంబంధించిన అవార్డుని అందజేస్తున్నారు. హిందీ, తమిళ్, తెలుగు, బెంగాలీ, కన్నడ, మలయాళం, పంజాబీ అండ్ హర్యాన్వి ఈ భాషలలో మాత్రమే ఉత్తమ సాహిత్యం అంటే ఆ సంవత్సరంలో విడుదలైన చిత్రాలలో ఉత్తమ సాహిత్యం కలిగినటువంటి పాటకి, ఆ సాహిత్యానికి, ఆ సాహిత్యం రాసినటువంటి గేయ రచయితకి కానీ రచయిత్రికి కానీ ఈ అవార్డు అందుతుంది. హిందీలో ఒక పదిహేడు అవార్డ్స్ వచ్చినాయి, తమిళ్లో లెవెన్, తెలుగు, బెంగాలీ, కన్నడ, మలయాళం ఒక్కొక్క భాషకి నాలుగు సార్లు వచ్చింది. పంజాబీ అండ్ హర్యాన్వికి ఒక్కసారి వచ్చింది. ఈ అవార్డులు ప్రారంభించాక మొట్టమొదటిగా అసలు ఈ అవార్డుని అందుకున్నది తమిళ రంగం. గేయ రచయిత కన్నదాసన్ గారు ఈ అవార్డు అందుకున్నారు. తర్వాత ఇంకొంతమంది ఈ అవార్డు అందుకున్న ప్రముఖుల గురించి మాట్లాడుకుంటే తమిళంలో వైరముత్తు గారు ఒక సెవెన్ టైమ్స్ అందుకున్నారు. తర్వాత జావేద్ అఖ్తర్ హిందీ బాలీవుడ్కి సంబంధించిన ఆయన ఫైవ్ టైమ్స్ అందుకున్నారు. గుల్జార్, ప్రసూన్ జోషి ఇలా తదితరులు ఈ అవార్డుని అందుకున్నారు. మరి తెలుగులో ఎవరు అందుకున్నారు, ఏ పాటకు అందుకున్నారు, అసలు ఏ సంవత్సరంలో ఏ సినిమాకి, ఇది మన మెయిన్ ఆసక్తి కాబట్టి ఇప్పుడు దాని దగ్గరకు వద్దాం. అంటే ఇది చాలా చిన్న టాపికే, కానీ మనమందరం కొంచెం ఆలోచించవలసిన టాపిక్ ఏమో అని నేను అనుకుంటున్నా. అదెందుకో మీకు ఇప్పుడు అర్థమవుతుంది. మనకి మొట్టమొదటిగా నైన్టీన్ సెవెంటీ ఫోర్లో అల్లూరి సీతారామరాజు సినిమా మనందరికీ తెలుసు. మొట్టమొదటి సెవెంటీ ఎంఎం స్కోప్ సినిమా అని గుర్తు నాకు. సో ఆ సినిమాలో తెలుగు వీరలేవరా అనే పాటకి అది శ్రీశ్రీ గారు రాశారు, ఆయనకి ఈ అవార్డు వచ్చింది. తర్వాత నైన్టీన్ నైంటీ త్రీలో మాతృదేవోభవ అనే సినిమాలో రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే వేటూరి గారికి ఈ అవార్డు వచ్చింది. తర్వాత రెండు వేల మూడులో సుద్దాల అశోక్ తేజ గారు రాసినటువంటి నేను సైతం అనే పాట ఠాగూర్ సినిమాలోది, దానికి ఆయనకి అవార్డు వచ్చింది. ట్వంటీ ట్వంటీ వన్లో చంద్రబోస్ గారికి కొండపొలం సినిమాలో ధమ్ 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 అనే పాటకు వచ్చింది. అంటే ఎన్ని నాలుగే వచ్చినాయి. తెలుగు సినిమా పుట్టి ఎప్పుడో నైన్టీన్ థర్టీ నైన్ అని మనం మాట్లాడుకున్నాం. మా పాడ్కాస్ట్లు కూడా ఉన్నాయి. మేము hundred years of Telugu cinema అని చెప్పి గుర్తు చేయడానికి స్టార్ట్ చేశాము. అది కూడా చాలా ఎపిసోడ్స్ అయినాయి. పార్ట్ టూ మళ్ళీ రాబోతోంది. మరి చూసుకుంటే నాలుగే అవార్డులు అంటే ఎన్ని గొప్ప పాటలు. మనము ముఖ్యంగా ఈ అవార్డు ఎక్కువగా దేశభక్తికో లేకపోతే సందేశాత్మక గీతాలకే వస్తుంది. అయినప్పటికీ అవి కూడా చాలా ఉన్నాయి, మనకేం తక్కువ ఉన్నాయా, ఎందుకు రాలేదు అని నాకు అర్థం కాలేదు. అంటే కొంచెం ఆ ఉత్తమ సాహిత్యం కేటగిరీకి నామినేషన్స్ మనం పెంచడము, ఎందుకంటే అసలు సిరివెన్నెల గారి సాహిత్యంలో ఒక్క పాటకు కూడా రాలేదా అని ఆశ్చర్యంగా ఉంది. ఇంకా అద్భుతమైన గేయ రచయితలు ఇంకా ఉన్నారు. అయితే ఆయన సాహిత్యం మనందరికీ తెలిసిందే. వేటూరు గారికి వచ్చింది, చాలా సంతోషించాను నేను. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. సో ఇలా అసలు రాకపోవడం ఏంటి? సో మనం అందరం తెలుగువారు, ఈ చలనచిత్ర రంగం వారు కొంచెం కృషి చేసి మన పాటల్ని ఉత్తమ స్థాయి ఉన్న పాటలు కాబట్టి ఈ జాతీయ పురస్కారానికి వారికి నామినేషన్ దాకా దాన్ని తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉందేమో అని అనిపిస్తుంది. బహుశా ఆ ప్రయత్నాలు జరిగే ఉంటాయి, జస్ట్ నా ఒపీనియన్ చెప్తున్నాను. మనందరికీ తెలుసు తెలుగు వీరలేవరా పాట శ్రీశ్రీ అంటే శ్రీరంగం శ్రీనివాసరావు గారు ఆయన పేరు, ఆ పాట ఆయన రచించారు. ఈ సినిమాలో ఈ పాటని ఘంటసాల గారు, రామకృష్ణ గారు బృందంతో కలిసి పాడారు. కంపోజర్ ఏమో ఆదినారాయణరావు గారు. ఈ సాహిత్యం అందరికీ తెలుసు. తెలుగు వీరలేవరా దీక్షభూని సాగర, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా, దారుణ మారణకాండకు తల్లడిల్లవద్దురా, నీతి లేని శాసనాలు నేటి నుంచి రద్దురా, నిదురవద్దు బెదరవద్దు నింగి నీకు హద్దురా. మంచి దేశభక్తి గీతం. బ్రిటిష్ పరిపాలనలో మన భారతీయులు చేసిన పోరాటంలో దేశభక్తులను ఉత్తేజపరుస్తూ అల్లూరి సీతారామరాజు పాడినటువంటి పాటగా ఇది మనకి సినిమాలో కనిపిస్తుంది. అద్భుతమైన సాహిత్యం. తర్వాత రెండో పాట మనము మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటే వేటూరు గారు రాసినటువంటి రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడు లేడులే, ఇమోషనల్ సాంగ్. అది మనం చూస్తుంటే కూడా మనకి చాలా బాధగా ఉంటుంది. బట్ అందులో ఉన్నటువంటి పదాలు, ఆ డెప్త్కి సాహిత్యానికి అవార్డు వచ్చింది. కీరవాణి గారు స్వరపరిచి పాట స్వయంగా పాడినటువంటి పాట. ఈ పాట కూడా అందరికీ బాగా తెలుసు. తర్వాత ఠాగూర్ సినిమాలో బాలు గారు పాడినటువంటి పాట మణిశర్మ గారి సంగీత దర్శకత్వంలో నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వవృష్టై అశ్వు ఒక్కటి ధారపోశాను. ఈ పాటకి మూలం ఒక విధంగా రుద్రవీణ సినిమాలో ఈ నేను సైతం పాటకి కొన్ని లైన్స్ ఉన్నాయి, సిరివెన్నెల గారు రాశారు. అయితే ఈ ప్రత్యేకంగా ఠాగూర్కి సంపూర్ణంగా సాహిత్యంతో సుద్దాల అశోక్ తేజ గారు ఈ పాటని రాశారు. ఈ అవార్డు ఈ పాటకి ఆయనకి అందింది. ఇది కూడా మంచి సందేశాత్మక గీతం అండ్ ఉద్వేగభరితమైనటువంటి సమాజాన్ని బాగుపరచడం కోసం తపన పడుతున్నటువంటి ఒక వ్యక్తి కృషిలోంచి వచ్చినటువంటి భావోద్వేగం అని చెప్పచ్చు ఈ పాటని. ఈ పాట కూడా అందరికీ తెలుసు. తర్వాత కీరవాణి గారు స్వరపరిచినటువంటి మరొక సినిమా కొండపొలం. పల్లెటూరి వాతావరణంలో సాగే కథాకథనంతో ఆ సినిమా ఉంటుంది. రాహుల్ సిప్లిగంజ్ అండ్ దామిని భట్ల పాడినటువంటి ఈ పాట ధమ్ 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 అనే పాట పచ్చ పచ్చ చెట్టు సేమ పట్టు సీరలంట నల్ల నల్ల ముళ్ళకంప అని ప్రారంభమవుతుంది. ఈ పాటకి చంద్రబోస్ గారికి ఈ పాటకున్నటువంటి సాహిత్యానికి జాతీయ పురస్కారం వచ్చింది. ఈ నాలుగు పాటలే ప్రస్తుతానికి మన లిస్టులో ఉన్నాయి. మనము చాలా పాటలు నిజానికి అవార్డు అందుకోవడం మిస్ అయ్యాయి తప్ప ఏమాత్రం వన్నె తగ్గని, ఏమాత్రం ఆ స్థాయి తగ్గని పాటలే మన దగ్గర చాలా ఉన్నాయి. నేనైతే చూసి అవార్డు రాలేదని ఫీల్ అయ్యాను, కానీ అలాంటి పాటలు లేవు అని నేను అస్సలు ఫీల్ కాలేదు. నాతో పాటు మీరందరూ ఏకీభవిస్తారని నేను అనుకుంటున్నాను. ఇదండి ఈరోజు ఉత్తమ సాహిత్యానికి జాతీయ పురస్కారం అనే టాపిక్తో మనము ఒకసారి గుర్తు చేసుకున్నాము ఈ పాటలని. అలాగే పాటలు ఇంకా పురస్కారాలు అందుకోవాలని కోరుకుంటూ మన తెలుగు పాట పెద్ద జెండా ఎగరేయాలని ఆశిస్తూ మరి ఈరోజు ఈ పాడ్కాస్ట్ ఇక్కడతో ముగిస్తున్నాను. Taksh entertainments and production, music production, music కార్యక్రమాలు, అలాగే ఎన్నో రకమైనటువంటి ఎంటర్టైన్మెంట్ విభాగాల కోసం యాక్చువల్లీ ఈ ఛానల్ని మేము స్టార్ట్ చేశాము. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, మా పాడ్కాస్ట్ వినండి. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా పాడ్కాస్ట్ని Spotify, Amazon music, Apple podcast, అలాగే యూట్యూబ్లో కూడా ఈ పాడ్కాస్ట్ని వినొచ్చు. మీరు వింటే గనక ఆల్రెడీ కొన్ని ఎపిసోడ్స్ వింటే మీ అభిప్రాయాలు మాకు తెలియచేయండి. ఎయిదర్ కామెంట్స్ రూపంలో ఈ పాడ్కాస్ట్ కింద, లేదు Taksh dot entertainments at Gmail dot కామ్కి మీరు ఈమెయిల్ చేయండి. లేదంటే మాకు మా మాధ్యమాలలో ఎక్కడైనా సరే ఒక మెసేజ్ పెట్టండి మా మెసెంజర్లో. తప్పకుండా మీ అభిప్రాయాన్ని మేము నోట్ చేసుకుని ఇంకా మా పాడ్కాస్ట్లో కూడా మాట్లాడుకుంటాం. మరి మళ్ళీ ఇంకో పాడ్కాస్ట్లో కలుద్దాం. అంతవరకు అందరూ క్షేమంగా ఉండండి. Thank you so much.